తింటున్నా. తినమ్మా తిను. నా అయితే సారీ సుభాష్ గారు, బట్ ఇప్పటికైనా నేను మా తమ్ముడు అనుకుంటున్నాను. అదిగో ఇంకా అనుకుంటుందంట. ఝాన్సీ గారు హాయ్ అంటున్నాడు మా దీపక్. నేను వేడి నీళ్లు చేయగలను. కష్టమేమో సాయివాస, నేను చెప్పినా నమ్మవా అక్క? నువ్వు చెప్తే నమ్ముతాను వెంకన్న బాబు నేను, కానీ ఉషా చెప్పిందని ఫిక్స్ అయిపోయా. అది సారీ సారీ సుభాష్, పాపం అత్తమ్మ అని ఎంచక్క పిలుతుంటే నేనే తప్పుగా మా సతీష్ అనుకున్నా, ఏడబోయాడో మరి. రాజీ హాయ్, రాజీ హాయ్ ఆంటీ వచ్చింది. ఆమ్లెట్ వేయడం వేయగలను. అబ్బా సూపర్ అసలు. సాయిబాసా భలే వచ్చేస్తుంది వంట, నీకు చెప్పినా నమ్మవక్క అంటున్నాడు. ఐస్ క్రీమ్ ఆవిడ వచ్చింది. రాజీ ఏం కూర, భోంచేసావమ్మా? తిన్నారా ఆంటీ? తిన్నారా? నువ్వు తిన్నావా అమ్మా? ఏం కర్రీ తిన్నావా? ఎగ్గు. నువ్వు నాకు టిఫిన్ చెప్పావు అని నేను నీకు కూర చెప్పా. మా వరంగల్ వాళ్లకు సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఎక్కువ అక్క, భోజనం ఎక్కువండి, అర్థం చేసుకో. ఇవ్వండి మరి ఇలా మారు వేషం వేసుకుని వస్తారు, మరి నాకు తెలుస్తలేదు. ఈ మా ఉష కనిపెట్టి ఉంటుంది, ఆవిడ పెద్ద మేధావి అనుకున్నా, ఆవిడ నాకన్నా బాగా తప్పులో కాలేసింది. లక్ష్మి అక్క భోజనం చేశారా అంటుంది. ప్రేమ లక్ష్మి ఎప్పుడు వచ్చింది? నన్నా లిటిల్ ప్రిన్స్ వచ్చింది 26. అయ్యమ్మా లిటిల్ ప్రిన్స్ భోంచేసావా? Thank you thank you రా లైవ్కి వచ్చినందుకు. ప్రేమ లక్ష్మక్క భోజనం చేశారా? ఏ లక్ష్మక్కనే నన్నే? ఏం కర్రీ రాజీ? నా ఎగ్రా. హాయ్ సందీప్ గారు ఎలా ఉన్నారు, తిన్నారా అంటుంది ఝాన్సీ. నీ వల్లే డౌట్ వచ్చింది తమ్ముడు, లేదంటే కన్ఫర్మ్గా చెప్పేదాన్ని. కనిపెట్టలేము ఇంకా. లిటిల్ ప్రిన్స్ లైక్ అమ్మా, thank you రా. భోంచేసావమ్మా? ప్రభాస్ వచ్చాడు, మా ప్రభాస్ ప్రిన్స్ వచ్చాడు, ప్రభాస్ వచ్చాడు. హాయ్ అమ్మగారు, గుడ్ ఆఫ్టర్నూన్. ప్రభాస్ తిన్నావమ్మా? బామ్మగారు తిన్నావా? రామ్ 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 గారు బాగున్నారండి? Thank you thank you అండి రామ్ గారు. శుభ మధ్యాహ్నం, భోంచేశారా? గుడ్ ఆఫ్టర్నూన్ అమ్మ. లిటిల్ ప్రిన్స్ అమ్మా తిన్నావా? ఎగ్ నాకు అంట. నువ్వు నాకు టిఫిన్ పెట్టే పెట్టిపోద్దన్నా, నేను ఇప్పుడు నీకు ఎగ్ ఎందుకు పెడతాను, నువ్వు చెప్పావు కాబట్టి చెప్పా. ప్రభాస్ అంటున్నాడు, నా లడ్డు ఏది? ఎప్పుడో అయిపోయినాయి లడ్డూలు. బాయ్ అమ్మా. ఓకే అమ్మా, భోంచేసావా చెప్పలేదు. లిటిల్ ప్రిన్స్ 27 లైక్ మా ప్రభాస్. ప్రేమ గారు హాయ్. ఝాన్సీ నెల్లూరు లక్ష్మి గారు వచ్చినట్టున్నారుగా అక్క.
ఫస్ట్ రాలేదనుకుంటాను, రాలేదు. వచ్చిందా? రాలేదమ్మా, రాలే. ఉషా గారు ఉన్నారా? సుభాష్ మ్యాగీ కూడా చేయగలనమ్మా. అబ్బా మ్యాగీ కూడా చేసేస్తావా? గోవింద రెడ్డి గారు, గోవిందరెడ్డి గారు, మేడం మీ ఆరోగ్యం బాగోలేదని అన్నారు, ఎంతవరకు నిజం చెప్పాలి? ఏంటండి నా ఆరోగ్యమా? ఏం బాగుంటుంది బాగోదు, అలా ఇది గడిపేయటమండి. ఒకరోజు బాగున్నా ఒకరోజు బాగోకపోయినా రోజు బాగుంటుందా రోజు బాగోదా చెప్పండి. ఏం పర్లేదండి, బాగుంది. అన్నీ బాగా చేయండి. బిర్యానీ మాత్రం పెడతానన్నారు, పెట్టలేదు. ఐస్ క్రీమ్ ఏది చేస్తుందంటమ్మా, నాకొద్దు. ఎలా ఉన్నావు, బాగున్నావా, health ఎలా ఉంది అంటుంది ఝాన్సీ. నేను బాగున్నా, నువ్వేమైపోయావు 3 రోజుల నుంచి, ఏమైంది అలా మాట్లాడుతున్నావు? తినే వెళ్ళ అవుతున్నాయి. ఏ ఉన్నాను అండి, ఏంటో ఉన్నాను అండి, ఉన్నానండి అంటుంది ఉష. అమ్మగారిని నమస్తే. అమ్మగారండి, ఇదేం పిలుపు నాయన, అమ్మగారండి నమస్తే. మనీ వజ్రం ఏం తిన్నావు? ఇంకా నాకు వంట రాదంటారా మీరు చెప్పండి అమ్మా. నీకు వచ్చమ్మా? అయ్యి బాబు నీకు వంట రాకపోతే ఆమ్లెట్ వేస్తావు, నూడిల్స్ చేస్తావు, మళ్ళీ ఐస్ క్రీమ్ వేసి వండుతావు. అయ్యో నీకు రాకపోతావు ఏంటి సాయిబాసా, సూపర్ అసలు. హాయ్ ఝాన్సీ గారు, హాయ్ ఫోన్ చేశారు అంటున్నారు కామేశ్వరి. Hi aunty. Hi మణి తమ్ముడు, హాయ్. చూసావా స్టడీ నా ఉషా గారు, ఆవిడ స్టడీ ఏటమ్మా?